ఇప్పుడు చెప్పబోయే రాసుల వారు ఏది సాధించడానికైనా చాలా కష్టపడతారు. వారు సంబంధాల కంటే వారి కెరియర్, వ్యక్తిగత విజయాలకు ప్రాధాన్యతనిస్తారు. కష్టపడి ఆడాలనే అభిప్రాయాన్ని ఇస్తారు. జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదల చాలా మందిలో ఉంటుంది. అయితే కొందరికి దానిని దక్కించుకోవడం సులభం కావచ్చు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారు మాత్రం ప్రతి విషయంలోనూ చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈ రాశులేంటో ఓసారి తెలుసుకుందాం. మొదటిగా వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చాలా సీక్రెట్స్ ఉంటాయి. ఈ రాశి వారు చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వారు తరచుగా వారి నిజమైన భావాలు, ఉద్దేశాల గురించి ప్రజలు ఊహించడాన్ని ఆనందిస్తారు. నిజంగా ఆసక్తి కలిగి ఉన్నప్పటికీ వారు పొందడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. రెండవది మకర రాశి. మకర రాశి వారు తరచుగా వారి లక్ష్యాలు, బాధ్యతలపై దృష్టి పెడతారు. ఇది వారిని శృంగార పరిస్థితుల్లో దూరంగా లేదా రిజర్వ్గా అనిపించేలా చేస్తుంది. వారు సంబంధాల కంటే వారి కెరీర్, వ్యక్తిగత విజయాలకు ప్రాధాన్యతనిస్తారు. కష్టపడి ఆడాలనే అభిప్రాయాన్ని ఇస్తారు. మూడవది కుంభరాశి. కుంభరాశి వారు నీటికి సంకేతం. ఈ రాశి వారు చాలా స్వతంత్రంగా ఉంటారు, అసాధారణంగా ఉంటారు. వారు తమ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఇష్టపడుతూ సంబంధానికి చాలా త్వరగా కట్టుబడి ఉండటానికి వెనుకాడవచ్చు. వారు తరచుగా తమ స్వేచ్ఛను విలువైనదిగా భావించడం వలన ఇది పొందేందుకు కష్టపడి ఆడినట్లు చూడవచ్చు. ఇక నాలుగవది మీనరాశి. మీనం చాలా సున్నితంగా ఉంటుంది, చాలా రొమాంటిక్ గా ఉంటుంది. అయినప్పటికీ వారు తమ నిజమైన భావాలను వ్యక్తపరిచేటప్పుడు అంతుచిక్కని ధోరణిని కలిగి ఉండవచ్చు. వారి భావోద్వేగాలను కాపాడుకోవాలనే కోరిక కారణంగా వారు కష్టపడి ఆడినట్లు కనిపించవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.